ఏపీలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాల్ని విడుదల చేసేందుకు విద్యాశాఖ సన్నద్ధమవుతోంది. ఏప్రిల్ 12 నుంచి 15 మధ్య విడుదల చేసేందుకు విద్యాశాఖ అధికారులు సిద్ధమవుతున్నారు. పరీక్ష ఫలితాల ప్రక్రియను వేగవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఏప్రిల్ 6 నాటికి మూల్యాంకన ప్రక్రియ పూర్తవుతుందని అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత కంప్యూటరీకరణ జరగాల్సి ఉంటుంది. దీనికోసం సుమారు 5 లేదా 6 రోజులు పడుతుందని అధికారులు చెప్తున్నారు. ఈసారి ఫలితాల్ని కొత్త విధానంలో విడుదల చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే ఆన్లైన్ విధానంలో ఫలితాల్ని ప్రకటించడం సాధారణంగా జరుగుతోంది. అయితే ఈసారి మరింత సులభతరం చేసేందుకు WhatsApp ద్వారా ఫలితాల్ని అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం ప్రతి విద్యార్థి మార్కులను PDF రూపంలో తయారు చేసి WhatsApp ద్వారా పంపనున్నారు. ఈ PDF డాక్యుమెంట్లు షార్ట్ మెమోలుగా ఉపయోగపడతాయి. గతంలో ఫలితాల్ని అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచిన తర్వాత షార్ట్ మెమోల్ని వేరుగా విడుదల చేసేవారు. కానీ ఈసారి ఫలితాల ప్రకటనే WhatsApp ద్వారా జరుగుతుండటంతో విద్యార్థులకు తక్షణ ఫలితాలందే విధంగా ప్రతిదీ PDF రూపంలో అందించనున్నారు. ఈ కొత్త విధానం విద్యార్థులకు, తల్లిదండ్రులకు మరింత సౌకర్యంగా ఉంటుందని అధికారులు భావిస్తున్నారు.